ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు అక్రమ కేసులో అరెస్టైన నారా చంద్రబాబు నాయుడు నిర్దోషిగా బయటకు రావాలని కోరుతూ ఈరోజు మండల కేంద్రాలు, గ్రామాల్లోని వివిధ దేవాలయాలు, చర్చిలలో ప్రార్థనలు చేసిన దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు. ఈ సందర్భంగా తాలూరు మండలం తూర్పు గంగవరం గ్రామంలోని గుంటి గంగమ్మ దేవాలయంలో పూజలు నిర్వహించిన మండల తెలుగుదేశం పార్టీ నాయకులు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు బొమ్మిరెడ్డి ఓబుల్రెడ్డి, పార్లమెంటు కార్యనిర్వాహక కార్యదర్శులు శాగం కొండారెడ్డి, మాన్యం రమేష్, వల్లభనేని సుబ్బయ్య, పార్లమెంటు రైతు నిర్వాహక కార్యదర్శి మేడగం వెంకటేశ్వరరెడ్డి, పార్లమెంటు మైనార్టీ ఉపాధ్యక్షులు వలి, నియోజకవర్గ మైనార్టీ అధ్యక్షులు మీరా మొహద్దీన్, క్లస్టర్ ఇన్ఛార్జీలు వెంకట్రావు, నాగార్జున రెడ్డి, పార్టీ నాయకులు శ్రీనివాసరెడ్డి, రామకోటిరెడ్డి, రామలక్ష్మయ్య, రమేష్, లక్ష్మీనారాయణ, ఆది నరసింహారావు తదితరులు పాల్గొన్నారు. అలాగే ముండ్లమూరు మండలం పసుపుగల్లు గ్రామం నందు తెలుగు బాపిస్ట్ చర్చి నందు ప్రత్యేక ప్రార్థనలు చేసిన రాష్ట్ర తెలుగు యువత కార్యనిర్వాహక కార్యదర్శి ఇందూరి పిచ్చిరెడ్డి, పార్లమెంట్ అధికార ప్రతినిధి వరగాని పౌలు, పలువురు టీడీపీ నాయకులు తదితరులు. అలాగే ముండ్లమూరు మండలం వేముల గ్రామంలోని ఆంజనేయ స్వామి దేవాలయంలో పూజలు చేసిన పార్టీ నాయకులు గజ్జల సుబ్బారెడ్డి, ఏడుకొండలు, శేషిరెడ్డి, నాగేశ్వరరావు, పలువురు టీడీపీ నాయకులు తదితరులు.
We want justice. We want justice. We want justice. We want justice. మేము సైతం మేము సైతం మేము సైతం మేము సైతం.